నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ కొన్ని కొన్ని తిథులు కొన్ని రోజులతో కలిసి వచ్చినప్పుడు చాలా అంటే డెఫినెట్ గా అది ఒక యోగవంతమైనటువంటి రోజుగా ఖచ్చితంగా పరిగణిస్తూ ఉంటుంది శాస్త్రం, సంతోషాన్ని కూడా ఇస్తుంది.
శ్రీమాత్రే నమః. అవును.
ఒకవేళ అష్టమి రోజు అది గురువారం అయితే, అష్టమి గురువారం నాడు వస్తే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే అనఘాష్టమి చేసుకోవడానికి కావచ్చు, గురువుకు సంబంధించినటువంటి రోజు.
అవును. అవును. అవును.
సో ఇట్లా కొన్ని కొన్ని తిథులకి ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఈసారి వస్తోంది కాలాష్టమి, బహుళపక్ష అష్టమి వచ్చేస్తోంది గురువారం నాడే.
అవును. యా.
సో ఎలా వినియోగించుకోవచ్చు సార్ ఆ రోజు?
ఎప్పుడైనా అమ్మ అష్టమి గురువారం నాడు కనుక కలిస్తే దానికి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటంటే అపమృత్యు దోషం తీసేటువంటి యోగం ఉంటుంది దానికి అని చెప్తారు. ఎందుకంటే మీరు గమనించండి, మన పురాణాల్లో వృత్తాంతాల్లో అకాల మరణాలు ఇవి ఉంటాయి చూసారా, అది ఎవరి వల్ల తప్పుతుంది అంటే గురువు ద్వారా తప్పడం జరుగుతూ ఉంటుంది మనకి.
అవును.
ఆదిశంకరాచార్యుల వారి అవతారంలో కూడా 8 సంవత్సరాల కోసమే వస్తారు ఆయన. కానీ అది పెరుగుతూ పెరుగుతూ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరి అనుగ్రహం వల్ల అతను మళ్ళీ ఆయుష్ పెంచుకుంటూ వెళ్తూ ఉంటారు. అంటే సాక్షాత్ పరమశివుడు అంశ అది. కాకపోతే మనకి అందులో చెప్తున్నటువంటిది ఏమిటంటే గురువు అనుగ్రహం అంత గొప్పది. సర్వసాధారణంగా కూడా గోచారంలో కానీ లేకపోతే మన జన్మజాతకంలో కానీ గురుగ్రహం గనక సరైన స్థితిలో ఉందనుకోండి, వాళ్ళకి ఇంకా భగవంతుడు పక్కనే ఉండి నడిపిస్తున్నట్టుగా ఉంటుంది.
బాబా
అదే గురుగ్రహం గనక సరిగ్గా లేదనుకోండి, అసలు మనకి తెలిసిన వాళ్ళు మనకు చక్కగా గైడ్ చేస్తారు అనుకున్న వాళ్ళే మోసం చేస్తారు. పేరుకు మాత్రం మేము గైడ్ చేస్తున్నాం నీకేం పర్లేదు అన్నట్టుగా తీసుకెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళ ద్వారానే మోసం అనేటువంటిది కూడా జరుగుతుంది. అది
ఎక్స్ప్లాయిటేషన్ అలా ఉంటుంది. Right sir.
ఉంటుంది ఉంటుంది. కాబట్టి మనం అంటే చాలామంది ఇప్పుడు లగ్నాలకి శుభుడా పాప అనేటువంటిది చూసుకోవాలి.
చెప్తారా సార్?
దానికి ఉంటుంది. అంటే సహజంగా ఇప్పుడు తులాలగ్నం అనుకోండి, పాపి గురువు 9లో ఉన్నాడు.
పాపి అవుతాడా?
అందరూ ఏమనుకుంటారు 9లో ఉన్నాడు కదా గురువు, ఇంకేంటి గురు దృష్టి ఉంది అనుకుంటాం.
నవమ.
కాదు, 9లో తులాలగ్నానికి గురువు ఉంటే ఇంకా పాపి, పాడు చేస్తాడు. ఆ గురు మహర్దశ వస్తే ఇంకా అంటే వాళ్ళ లైఫ్లోకి ఎవరినో నమ్మడం, వీళ్ళు మనకి గైడ్ చేస్తారు అనుకోవడం, వాళ్ళ ద్వారా మోసపోవడం జరుగుతాయి.
Because of 6th lord అక్కడ 3 and 6th lord వెళ్ళి 9లో కూర్చున్నాడు. 9 అంటే గైడింగ్. ఎవరు వెళ్ళాడు ఆయన, ఎవరి రూపం ఉంది అక్కడ అసలు? యాక్చువల్ 3 6 ఆధిపత్యం వెళ్ళి 9లో కూర్చుంది. ఆయన లగ్నాన్ని చూస్తున్నాడు. అంటే ఏమిటి, ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది వాళ్ళకి.
రైట్.
అవి చూసుకోవాలి పర్టికులర్గా.
ఏ లగ్నానికి శుభుడు సార్?
సర్వసాధారణంగా మనకు శుభులు అనేటువంటిది మీనము, మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, వీళ్ళందరికీ శుభులు.
మీనా. వీళ్ళందరికీ శుభుడు.
ఎందుకంటే మీనానికి లగ్న దశమాధిపతి, మేషానికేమో భాగ్య వ్యయాధిపతి, కర్కాటకానికి షష్టమ భాగ్యాధిపతి, సింహానికేమో పంచమ అష్టమాధిపతి, వృశ్చికానికేమో ద్వితీయ పంచమాధిపతి, మీనానికేమో లగ్న చతుర్థాధిపతి అవుతాడు. కాబట్టి సో it's very clear వీళ్ళకి శుభుడు అవుతాడు.
శుభుడు.
అయితే ఇక్కడ శుభుడు అయినప్పటికీ కొన్నిసార్లు మనం ఈ శుభుడు అయ్యాడనేటువంటి దీంట్లో ఉన్నప్పుడు కూడా ఎఫెక్ట్ వస్తుంది. ఎలాగా, అదే శుభుడు పాడవుతాడు. అంటే ఎలాగా, ఇంట్లో తండ్రే కానీ వ్యసనపరుడయ్యాడు, అప్పుడు పరిస్థితి ఏమిటి?
అవును అవును. రైట్.
అప్పుడు ఇంట్లో ఉన్న సామాన్లు తీసుకుపోయి అమ్మేసుకుని ఉంటాడు.
<laughs>
ఈ లగ్నానికి శుభుడైనా కూడా పాడైతే డేంజరే.
రైట్.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ కాంబినేషన్స్లో ఉన్నవారు, బాధపడుతున్న వాళ్ళందరూ కూడా కాలాష్టమి నాడు గురువారం వచ్చినప్పుడు కనుక కాలభైరవుడికి, దక్షిణామూర్తికి, దత్తాత్రేయుడికి కనుక ఆ రోజు పూజ చేస్తున్నట్లయితే ఈ కాంబినేషన్ ఎవరికైతే ఉంది, ఈ కాంబినేషన్ ఉండడం వల్ల మరొక నెగిటివ్ ఎఫెక్ట్ ఏమిటంటే పూజలు చేస్తుంటారు చాలామంది. ఎన్ని పూజలు చేసిన ఎఫెక్ట్ రాదు ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు అంటుంటారు కొంతమంది, ఏమండి అసలు వాళ్ళు ఏదో చిన్నది చేయించుకున్నారు, మేము అసలు చాలా పెద్దది చేసాము, మాకు ఎఫెక్ట్ రాలేదు అంటుంటారు.
అసలు పని చేయలేదు.
కారణం ఏమిటి అంటే గురువు పాడైనప్పుడు మీరు పూజ చేసిన ఫలితం రాదు,
మళ్ళీ వెళ్ళి దేవుణ్ణి నింద చేస్తూ ఉంటారు.
నింద చేస్తారు.
చెప్పేవాడిని నింద చేస్తాడు, దేవుణ్ణి నింద చేస్తాడు.
ఎందుకు అంటే వీళ్ళకి రాకూడదు రిజల్ట్ అక్కడ. అది ఎంత ఇంకా పాపం మూట కట్టుకోవాలి కదా, గురు నింద జరగాలి కదా అక్కడ.
ఇంకా పాపం మూట కట్టుకోవాలి దీనివల్ల. రైట్.
చేసిన వాడు ఎలా చేశాడు, అసలు మనం అనవసరంగా ఈ దేవుణ్ణి నమ్ముకున్నాం, ఇంకో దగ్గరికి వెళ్ళాల్సిందేమో, ఇటువంటివన్నీ కలగాలి.
<laughs>
కాబట్టి జూపిటర్ ఆ పొజిషన్లో వచ్చి పడి ఇబ్బందిని ఇస్తూ ఉంటాడు.
ఓకే.
అది అంత ఇది చూపిస్తుంటుంది.
ఇంపాక్ట్ చూపిస్తుంది. రైట్, మరి రిజల్ట్ ఇవ్వట్లేదు.
దీన్నే
చెప్పండి.
శాస్త్రంలో మనకి దేవతా శాపము అని కూడా అంటూ ఉంటారు. దీనికి లలితా సహస్రనామాల్లో ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే నామం చదువుకోవాలి. అంటే హరుడు నేత్రం చేత దగ్ధమైనటువంటి మన్మధుడిని శచీదేవి అడగడం వల్ల అమ్మవారు మళ్ళీ జీవం పోస్తుంది, రతీదేవి కనబడేలాగే చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమిటంటే ఎలా అయితే ఇప్పుడు ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందలేక ఇబ్బంది పడుతుంటామో, అమ్మవారు అనుగ్రహం ద్వారా మనం అది పొందగలుగుతుంటాం
నేను అదే అడగను, పొందగలుగుతాం. ఓకే, బ్యూటిఫుల్. సో అట్లాంటప్పుడు ఇట్లాంటి ప్రత్యేకమైన తిథులను వినియోగించుకోవాలి.
వినియోగించుకోవాలి.
Right sir, right sir. ఎట్లా ఏం చేయమంటారు ఎగ్జాక్ట్గా?
ఆ రోజు ప్రత్యేకంగా అష్టమి తిథి ప్రత్యేకంగా అమ్మవారికి మన దేవీ భాగవతంలో చెప్పబడింది స్పష్టంగా అమ్మవారు చెప్తుంది స్వయంగా, మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అష్టమి, నవమి, చతుర్దశి ప్రత్యేకంగా నాకు మంచి తిథులు, నా అనుగ్రహం ఆ రోజు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏమైంది, గురుగ్రహం యొక్క అనుగ్రహం లేదు మనకి జన్మజాతకంలో, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఈ కాలాష్టమి రోజు కనుక అమ్మవారి ఆరాధన, ఇందాక నేను చెప్పినట్టుగా కాలభైరవుడు, దక్షిణామూర్తి అండ్ దత్తాత్రేయుడి యొక్క స్తోత్రాలు చదివినట్లయితే, మనం చక్కగా ఇంట్లో విగ్రహము ఏదో ఫోటో పెట్టుకుంటాం, పెట్టుకొని చదివినట్లయితే అకాల మరణాలు, అకాలంగా వచ్చేటువంటి దోషాలు ఏవైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోవడము, ఆయుష్ పెరగడం, పర్టికులర్గా మనిషికి యొక్క ఆయుష్ పెరగడము.
అవును,
ఇప్పుడు అనేకమైన రోగాలు ఉంటాయి చూసారు, కొంతమంది దీర్ఘ వ్యాధులు అంటూ ఉంటారు, ఒకసారి వస్తే పోదు, జీవితాంతం వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు.
అవును సార్, అవును.
అటువంటి వాటికి కూడా ఈ రోజు చేసేటువంటి అమ్మవారి ఆరాధన బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఉందనుకోండి, ఎవరికైనా చాలా తీవ్రంగా ఉందండి అని, లలితా సహస్రనామాలు మీకు నోటికి వస్తే పర్లేదు, రానట్లయితే యూట్యూబ్లో ప్లే చేసుకుంటూ ప్రాణాయామం. ఇప్పుడు ఒక నామం స్టార్ట్ అయింది, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనుకున్నాం. అలా అనేటప్పుడు పీల్చుకున్నాం, ఓకే, మూసేసాం. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత అంటే నోటితో అనొద్దు, నోరు మూసుకొని అది వినాలి. వదిలేటప్పుడు మళ్ళీ మళ్ళీ సేమ్ నెక్స్ట్ మంత్రం ఏదైతే ఉందో, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, ఇలా మళ్ళీ మళ్ళీ దాంతో రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మళ్ళీ మూసేసాం.
ఓకే, అదే.
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక, అట్లా వన్ బై వన్
ఓకే, మొత్తం అయ్యేదాకా కూడా ప్రాణాయామం ఇలా చేస్తూనే ఉండాలి.
చేయాలి. అయితే స్టార్టింగ్ స్టేజ్లో ఎవరికైనా 3 నిమిషాలు 5 నిమిషాలే చేయగలుగుతారు, ఎక్కువసేపు చేయలేరు.
అద్భుతం. ఎందుకు?
అది అలవాటు లేని ప్రక్రియ కదా, ఎందుకంటే అది ఎనర్జీ లోపల ఫామ్ అవుతూ ఉంటుంది. మీ షట్చక్రాలని అదేవిధంగా మీలో ఉండేటువంటి నెగిటివ్ ఆరాని బయటకు తీసేస్తుంది. యాక్చువల్లీ అనేకమైన రోగాలు పోతాయి ఇది కనుక చేయగలిగితే. ఎట్ the same time మనం మన కర్మలు ఏవైతే కర్మ ఫలితము కర్మ ఏదైతే ఉందో మన ఆరా చుట్టూ కనెక్ట్ అయి ఉంటుంది, షట్చక్రాలతో కనెక్ట్ అయి ఉంటుంది, అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇది చేయలేడు, చేయనివ్వదు అంత తొందరగా. కానీ రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు అలాగా ఒక 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు స్పామ్లో హాఫ్ అన్ అవర్ చేయగలుగుతాడు.
రైట్,
లలిత సహస్రనామాలు హాఫ్ అన్ అవర్ అలా కనుక చేయగలిగితే మీరు ఇంకా దేనికి దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అమ్మవారే మొత్తం చూసుకుంటుంది.
అట్లా చేయాల్సి ఉంటుంది. బ్యూటిఫుల్, Beautiful sir, beautiful. ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో కూడా అమ్మవారిని కొలువై ఉంచుకునే విధానం ఇది ఖచ్చితంగా.
యా యా అవును
అద్భుతం సార్. అలాగే ఈ గుమ్మడికాయ దీపం కూడా ప్రత్యేకించి చెప్తారు కాలాష్టమి నాడు, మీరైతే ఏం చెప్తారు సార్?
అవును అవునండి అవును. గుమ్మడికాయ దీపము పర్టికులర్గా దేనికి ఎక్కువగా పెట్టాలంటే రాహు ప్రభావం ఎక్కువగా ఉందనుకోండి, రాహుదశ నడుస్తుంది. రాహుదశ నడిచేటప్పుడు అప్ అండ్ డౌన్స్ వాళ్ళ కనుక రాహు బాగుంటే టాప్ స్టేజ్లో తీసుకెళ్తాడమ్మ.
అవును,
రాహు ఏమాత్రం పాడయ్యాడు, ఇంకా రాహులో చూసిన సినిమా కష్టాలు, రాహు సినిమా చూపిస్తాడు వాళ్ళకి.
నిజంగానే కష్టం.
నిజంగా సినిమా చూపిస్తాడు రాహు ఆ టైంలో.
అమ్మ బాబోయ్!
అంటే వీళ్ళు చేసుకున్న కర్మ, ఆయనకేం కక్ష ఉండదు ఎవరి మీద.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
నీ ఫలం ఇదిగో తీసుకొని ఇస్తున్నాడు, అది మనం ఏది ఇచ్చామో అది వస్తుంది అక్కడ.
చేస్తున్నాడు. అంతే. అంతే.
ఇంకా ఆ సినిమా నుంచి బయటపడాలంటే కాలాష్టమి రోజు గుమ్మడికాయ దీపం పెట్టాలి.
Right sir. Right. Right. గుళ్ళోనే పెట్టుకోవాలా సార్ దీన్ని?
నిజం, గుళ్ళో పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు, తప్పేం కాదు.
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ టైమ్స్‌లో పెట్టమంటారా?
ఈవినింగ్ టైమ్స్ పెడతారు.
రైట్.
అయితే ఆ రోజు పర్టికులర్గా ఏంటంటే గుమ్మడికాయ దీపం పెట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఆ గుమ్మడికాయని మళ్ళీ అంటే గుమ్మడికాయ దీపం పెట్టి సూర్యభగవానుడు కూడా చూపించి పగలపూట పెట్టేటట్టయితే సూర్యభగవానుడు చూపిస్తూ అందులో కూష్మాండాదేవి అని ఉంటుంది సూర్యభగవానుడిలో.
హ్మ్. హ్మ్.
కూష్మాండాదేవి కనిపిస్తున్నట్టుగా చేస్తే ఇంకా ప్రభావం తగ్గుతుంది రాహుకు సంబంధించి.
రైట్. రైట్. Beautiful sir. మరి డెఫినెట్.
రాహు ప్రభావం తగ్గుతుంది పర్టికులర్గా సూర్యుడికి చూపించేస్తే, కూష్మాండదేవికి కనుక చేస్తే వాళ్ళ జన్మజాతకంలో రాహు ఎక్కడున్నా అది దుస్థానాల్లో ఉంటేనేమో దుస్సంబంధించినవి పోతాయి.
ఓహ్! సూర్యుడికి చూపించి కూష్మాండదేవి అమ్మవారే కదా! యాహ్! చేస్తూ చాలా చక్కగా వివరించారు సార్. కృతజ్ఞతలు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.